హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు పెన్షనర్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. 75 ఏళ్ల కల సాకారం అయితే కానుంది. ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు మన పెన్షనర్స్ అందరికీ చాలా సూపర్ గుడ్ న్యూస్ అయినటువంటి వార్త అయితే వచ్చిందండి. 75 ఏళ్ల కల నెరవేరుస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ అప్డేట్కి సంబంధించి అధికారికంగా ఇప్పుడు రావటం అయితే జరిగింది. ఇది పెన్షనర్ అందరికీ కూడా ఒక మైలురాయి వంటి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి వచ్చిన సమాచారం ప్రకారం ప్రభుత్వం ఈపీఎస్ పెన్షన్ సవరించాలనే నిర్ణయం అయితే తీసుకుందండి. ఇది పెన్షనర్ల దీర్ఘకాలిక డిమాండు. చాలా ఏళ్ళుగా పెన్షన్ తక్కువగా ఉందని చెప్పి పలుమార్లు విజ్ఞప్తులు అయితే చేశారు. ప్రస్తుతం ఇస్తున్నటువంటి 1000 రూపాయల పెన్షన్ని 3 రెట్లు పెంచే అవకాశం ఉంది. అంటే 3000 రూపాయలు పెరగచ్చు. ఇది కేవలం ప్రతిపాదన కాదండి. కార్మిక మంత్రిత్వ శాఖ ఇప్పటికే దీనిపై సీరియస్గా చర్చలు అయితే జరుపుతుంది. ఇది కనుక అమల్లోకి వస్తే దేశవ్యాప్తంగా కూడా సుమారు 65 లక్షల మంది పెన్షనర్స్కి నేరుగా లాభం అయితే జరగబోతుంది. ప్రస్తుతం జీవన ఖర్చులు పెరగటం, ద్రవ్యోల్బణం కారణంగా పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచకపోతే జీవనం కష్టమని చెప్పి పెన్షనర్స్ చాలా కాలంగా అయితే చెప్తున్నారు. ఇక పెన్షనర్లకు కనీస పెన్షన్ను 7,500 వరకు పెంచాలని చాలామంది సంఘాలు కూడా విజ్ఞప్తి చేశాయండి. ఇక ఆర్థిక పరిస్థితులు, ద్రవ్యోల్బణం, వైద్య ఖర్చులు మొత్తం అన్నీ కూడా పెన్షన్ మొత్తాన్ని సవరించటం అత్యవసరమైతే అయ్యింది. అయితే ఈ నేపథ్యంలో ప్రభుత్వం మొదటగా 3000 కనీస ఈపీఎస్ పెన్షన్కు ఆమోదం తెలుపబోతుందన్నట్లు సమాచారం. ఇది ఎందుకు చారిత్రాత్మక నిర్ణయం అంటే, ఈ నిర్ణయం అమల్లోకి వస్తే పదుల ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వృద్ధ పెన్షనర్స్కి నిజమైన సహాయం అయితే లభిస్తుందండి. ఇది కేవలం ఆర్థిక ఉపశమనం మాత్రమే కాదు, ప్రభుత్వంపై విశ్వాసం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులు తమ వృద్ధాప్యంలో గౌరవంగా జీవించేందుకు ఇదైతే సహాయపడుతుందండి. మొత్తానికి ఇది నిజంగా ఒక హిస్టారిక్ అప్డేట్ అనే చెప్పవచ్చు. 75 ఏళ్ల కల నెరవేరబోతుంది అని అంటే అది చిన్న విషయం కాదండి. పెన్షనర్స్ అందరికీ కూడా ఇది ఒక దీపావళి గిఫ్ట్ లాంటిది అని అయితే చెప్పవచ్చు. చివరిగా మీరు పెన్షనర్ అయితే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా పెన్షన్ కనుక తీసుకుంటున్నట్టే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, వారికి చాలా ఉపయోగపడుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you for watching.